ఇందిరమ్మ లబ్ధిదారులకు ఊరట. సిమెంటు, స్టీల్పై తగ్గనున్న జీఎస్టీ. ఒక్కో ఇంటిపై 13,000 వరకు ఆదా. ధరలు పర్యవేక్షణ కమిటీలు దృష్టి సారిస్తేనే ఫలితాలు. సో ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు అయితే గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సిమెంటు, స్టీలు జీఎస్టీ స్లాబ్లు తగ్గించడంతో ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు ఉపశమనం కలగనుంది. ప్రస్తుతం ఈ రెండింటికి 25% జీఎస్టీ ఉండగా ఈ నెల 22వ తారీఖు నుంచి 18%కి అయితే తగ్గనుంది. దీంతో లబ్ధిదారులకు ఇళ్ల నిర్మాణంలో కొంత భారం తగ్గే అవకాశాలు ఉన్నాయి. ఇక ఇందిరమ్మ ఇళ్ల పథకంలో భాగంగా ప్రతి నియోజకవర్గానికి 3,500 చొప్పున ఏడాదికి గరిష్టంగా రాష్ట్రంలో 4,500 అంటే 4.5 అంటే 4,50,000 ఇళ్లను నిర్మించి ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ ఆర్థిక సంవత్సరంలో ఇంతవరకు ప్రభుత్వం 3.69 లక్షల ఇళ్లను కేటాయించింది. 3.18 లక్షల ఇళ్లను అనుమతించింది. 2.05 లక్షల ఇళ్లు గ్రౌండింగ్ అయ్యాయి. వీటి నిర్మాణాలు వివిధ దశల్లో ఉన్నాయి. ఒక్కో ఇందిరమ్మ ఇంటికి సగటున 180 సంచుల సిమెంటు అవసరం. ఒక్కో సంచి ధర ప్రస్తుతం మార్కెట్లో బ్రాండ్ని బట్టి 330 370 వరకు పలుకుతుంది. డీలర్లకు కంపెనీలు నేరుగా జీఎస్టీతో కలిపి సిమెంట్ సరఫరా చేస్తాయి. జీఎస్టీ తగ్గనుండడంతో ఒక్కో సిమెంటు సంచికి సుమారు 35 రూపాయల వరకు తగ్గే అవకాశం ఉంది. ఇలా లబ్ధిదారులు ఒక్కొక్కటికి ఒక్కో ఇంటికి 5,500 వరకు తగ్గుతుంది. ఒక్కో ఇంటి నిర్మాణానికి 1500 కిలోల స్టీల్ అవసరం అవుతుంది. కిలో స్టీలు 70 నుంచి 85 రూపాయల వరకు ఉంది. జీఎస్టీ తగ్గించడం ద్వారా కిలో స్టీలు సుమారు 5 రూపాయల వరకు తగ్గుతుంది. ఈ మేరకు ఒక్కో ఇంటికి సుమారు 7,500 వరకు ఆదా అవుతుంది. జీఎస్టీ తగ్గడంతో సిమెంటు, స్టీలు కలిపి లబ్ధిదారులు ఒక్కో ఇంటిపై 13,000 వరకు ఆదా అవుతుందన్నమాట. సో ఇప్పుడు ఈ ఇల్లు నిర్మాణం చేసుకున్న వారందరూ కూడా ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా డబ్బులు అయితే తగ్గబోతున్నాయి. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.